హాయ్ అండి. ఏదో మూలిగే నక్క మీద తాటికాయ పడింది అని అంటారు కదా, అట్లాగూ ఏదో పాపం నా డబ్బులు పోయినాయి, నా మానం పోయింది, నా నన్ను నేను నన్ను అడ్డదిడ్డంగా వాడుకున్నాడు ఫలానా మనిషి అది ఇది అని చెప్పి నానా మాటలు చెప్పింది. పైగా మమ్మల్ని నా ఫ్యామిలీ మెంబర్స్కి థ్రెట్ ఉంది, నాకు థ్రెట్ ఉంది, నా జీవితానికి నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను అని ఇంత మాటలు అన్న పాపం ఆ అమ్మాయి ఎవరైతే లక్ష్మీరెడ్డి అనే ఉన్నదో పాపం డబ్బులు పోయి మొత్తం సర్వనాశనం అయిపోతే అయిపోతే ఆ జైపూర్లో ఎవరో అరెస్ట్ చేసి ఆవిడ్ని లోపల పెట్టేశారు. ఎందుకు జైపూర్లో అంటే ఏంటి, జైపూర్ అసలు ఏ ఏం సంగతి అంటే ఏవో పాత కేసులకు సంబంధించినవి, ఏవో మొత్తానికి సంబంధం లేనివో సంబంధాలు ఉన్నవి, అవి ఇవి అన్నీ కలిపి అందరూ అనుకుంటున్నారు ఓహో ఇక్కడ ఏదో పెద్ద పెద్ద వాళ్ళ, ఎందుకంటే ఆ అమ్మాయి ఒక వాళ్ళ ఒక కూటమిలో ఉన్న నాయకుడికి నాయ నాయకుడికి సంబంధించిన లేకపోతే కూటమిలో ఉన్న పార్టీ నాయకులకి ని ఎదిరించింది కాబట్టి, ప్రశ్నించింది కాబట్టి, లేకపోతే గగ్గోలు పెట్టింది కాబట్టి, ఇట్లా ఇతను ఇతను ఇతని క్యారెక్టర్ మంచిది కాదు, ఇలాంటి వాడు అలాంటి వాడు అని సాక్ష్యాధారాలతో సహా చెప్పింది కాబట్టి బహుశాను కూటమిలో మరి వాళ్ళకి నచ్చలేదేమో మరి బహుశాను అంతా కూడా మొత్తం కూడా కూటమి అంటే ఏంటంటే మరి కేంద్రం మనదే, రాష్ట్రం మనదే, అన్నీ కూడా మనమే కాబట్టి, సో అన్నీ మనమే కాబట్టి ఏంటంటే రేపు ఏది ఎవరు జరిగినా మనం మనం మనకి ఎవరు ఎవరు ఎవరితో నడ బాగా లేకపోయినా, లేకపోతే ఎవరు ఎవరి మీద ఎవరు మన మీద పితూరీలు చెప్పినా, లేకపోతే ఎవరు మన మీద ఒక మెలైన్ చేయటానికి చేసినా వాళ్ళ మీద ఏదో ఒకటి యాక్షన్ తీసుకుంటారు, ఏ రాష్ట్రం అయినా పర్వాలేదైనా పర్వాలేదు అని. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి పాపం ఆ జైపూర్ పోలీసులు పోలీసులు అరెస్ట్ చేశారు అరెస్ట్ చేశారు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటో మరి నేనైతే ఇప్పుడైతే చూడలేదు, కానీ అరెస్ట్ గురించే మాట్లాడుతున్నాను. ఎప్పుడు విడుదలైందా లేదా ఏంటా అదే దాని గురించి మాట్లాడటంలా. ఎందుకంటే అన్నీ పోయి అన్నీ అన్నీ పోగొట్టుకుని ఒక ఆడకూతురు పాపం ఎంతో కష్టాల్లో ఉన్నప్పుడు, ఇంకా నిజంగా అట్లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఎవరికైనా సరే చాలా అసలు గుండెలాగిపోయే పరిస్థితి వస్తుందన్నమాట. కానీ పాపం ఆ లక్ష్మీరెడ్డి అనే అనే మహిళ పాపం మరి నిజానికి ఈవిడికి జరిగిన ఈవిడ పోరాట చేస్తున్న పోరాటానికి వాళ్ళ పిల్లలకు కూడా రే మంచిది కాదు, పిల్లలకు కూడాను ఒక రకమైన ఒక బదనాములో అపవాదు పడుతుంది. వాళ్ళ ఫ్రెండ్స్ కూడాను వాళ్ళు ఊరుకోరు అనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్ కూడాను ఇదిగో మీ అమ్మ ఇలాగుంది, మీ అమ్మ ఇలా చేసింది కదా, మీ అమ్మ ఇలాగ మీ మీ అమ్మకి లవ్ ఎఫైర్ ఉంది కదా, అట్లా కదా అని. కాబట్టి ఏంటంటే మరి సిగ్గు విడిచి ఈ అమ్మాయి బయటకు వచ్చి ఇన్ని మాటలు చెప్పింది. సినిమా మొత్తము డబ్బులు పోగొట్టుకుని, ఫ్యామిలీని పోగొట్టుకుని, మొత్తం పరువు మర్యాదను పోగొట్టుకుని ఇవన్నీ చేస్తే ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి, ఎంతోమంది. కానీ ఒక కేసు మాత్రం మనకు కనిపిస్తున్నది, కానీ ఎంతోమంది మనకి మనకి తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. తెలియని కేసులు ఎంతో ఉంటాయి. కానీ ఏంటంటే ఇదిగో వెలుగులోకి వచ్చింది మాత్రం ఇదనమాట. కాబట్టి ఏంటంటే ఇంకా ఆడవాళ్ళకి తెలివి లేకపోతే ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే ఆడవాళ్ళకి ఒక్క డబ్బు పోగొట్టుకోవటమే కాదండి, పరువు అనేది కూడా ఒక సొమ్ము లాంటిదే, ఒక ఆస్తి లాంటిదే. పైగా మానం అనేది కూడా ఆడదానికి ఒక ఆస్తి, మా ఆస్తి కంటే ఎక్కువైంది. కాబట్టి ఇవన్నీ కూడాను ఏవో ఈ ఈజీగా వచ్చినాయి మనకి. ఆడదానిగా పుట్టాను కాబట్టి మనకేముంది, ఎవడికొకటికి మగవాడికి సుఖాన్ని ఇద్దాము అయిపోతుంది, మనకి మన సరదాలు మనకి గడిచిపోతాయి అనేది కాదండి. ఎందుకంటే లాంగ్ రన్లో కూడా ఆలోచించుకుంటే కనుక ఇవన్నీ కూడా నువ్వు పనికొచ్చే విషయాలు కాదంటాను. ఒక్క ఆడదాన్ని ఆడ ఆడ పుట్టుక పుట్టినంత మాత్రాన ఏదో మనం మనం చాలా సాధించేసేస్తాము, మనం మన దగ్గర ఏదో ఒక వెపన్ ఉంది అనుకోవటం తప్పు, అది తప్పు. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాగూ అర్థం కానప్పుడు, లైఫ్ ఏంటో అర్థం కానప్పుడు మాత్రం ఏంటంటే మనకి ఇదిగో ఇప్పుడు లాంగ్ రన్లో చాలా కాలం అయిన తర్వాత మొత్తం మొత్తం సర్వనాశనం అయిన తర్వాత ఇంకా నష్టపోవటానికి ఇంకా ఏది లేని టైంలో అప్పుడు తెలుస్తుంది మనం ఏం పోగొట్టుకున్నాము, ఏం జరిగింది. కానీ ఏం లాభం లేదు. ఈ పర్టికులర్ మనిషి పాపం, ఈ అమ్మాయి లక్ష్మీరెడ్డి అనే అమ్మాయి, ఈ అమ్మాయికి పిల్లలు కూడా రేపు పొద్దున సరిగా చూసుకోరు వాళ్ళు. పెద్దవాళ్ళు అయితే డెఫినెట్గా తల్లిని ఎదిరిస్తారు. అట్లాగూ పాపం ఇట్లా మళ్ళీ ఇంకో రకంగా చెప్పాలంటే ఆగం ఆగం అయింది కాక ఈ పోలీస్ అరెస్టు, జైపూర్ ఎక్కడ పోలీ ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ జైపూర్, జైపూర్ స్టేటు ఎక్కడ ఏంటి జైపూర్ స్టేట్ అంటే I mean ఆ జైపూర్ కావచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మధ్యలో ఎన్నెన్నో రాష్ట్రాలు వస్తూ ఉంటాయి వస్తూ ఉంటాయి. పాపం నిజంగా అట్లాంటి పిల్లలకి నిజంగా నాకు నాకైతే బాధగా ఉంది అమ్మాయిని తలుచుకుంటే. ఇప్పుడు అమ్మాయి లవ్ అఫైర్ గురించి ఇంకా నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే అవి మనం మాట్లాడుకోవాల్సిన నా నా ఫ్రెండ్స్ కూడా, నా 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 సబ్స్క్రైబర్స్ కూడా అంటూ, అక్కయ్య గారు మీరేంటి ఈ అనవసరమైన మాటలు మీకెందుకండి. నిజమే, కానీ చెయ్యాలి. ఇంకా నన్ను ఎవరో అడిగి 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 నన్ను దుంపదించితే నేను ఆ ఆ విషయానికి వెళ్ళాను. ఏమైనప్పటికీ కూడాను ఆ విషయం కనుక అక్కడ పెట్టేసేస్తే ఇట్లాంటి వాళ్ళకి మాత్రము పాపం చాలా పాపం చితికిపోయి నిజంగా అమ్మాయి లైఫ్ ఏమైపోతుందో అనేది మాత్రం నాకైతే బాధగా ఉన్నది. పాపం నిజంగాను అన్నీ పోయి అన్నీ పోయి అన్నీ పోగొట్టుకుని అన్నీ పోగొట్టుకుని చివరికి ఆ పోలీస్ స్టేషన్లలో తిరిగిపోయి పోలీస్ స్టేషన్లలో అటు ఇటు అటు ఇటు తిరగటము, ఊరు కానీ ఊరు, రాష్ట్రం కానీ రాష్ట్రము, ఇట్లాంటివి బాధలు పడుతుంటే కొంచెం నాకు బాధగా అనిపిస్తున్నది. ఏమైనప్పటికీ కూడాను మగవాడు బలవంతుడు, అందులో ఆ మగవాడికి కాస్త పవర్ ఉన్నది, ప్రభుత్వంలో పవర్ ఉందంటే ఇంకా అంతకంటే పవర్ ఏముంటుందండి, అంతకంటే బలం ఏముంటుంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఏంటంటే మనం ఏం చేయలేము, కళ్ళు మూసుకుని చూస్తూ కూర్చోటమే, అంతకంటే ఏం లేదు. కళ్ళు మూసుకుని మనం వింటూ ఉండాలన్నమాట ఏమేం జరుగుతున్నది ఏంటి అనేది. కాబట్టి అమ్మాయిని చూస్తే బాధగా ఉన్నది, అమ్మాయిని తలుచుకుంటే బాధగా ఉన్నది నాకు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.